నారాయణపేట జిల్లా పక్క సమాచారం మేరకు ఇసుక సూరుల బర్థం పట్టిన రెవెన్యూ అధికారులు. 100 ట్రాక్టర్ల అక్రమ ఇసుక డంప్ సీజ్ చేసిన కోస్గి ఎంఆర్ఓ బక్క శ్రీనివాస్. మీడియాతో మాట్లాడిన ఎంఆర్ఓ బక్క శ్రీనివాస్, కోస్గి మండలం కడంపల్లి గ్రామ వాగు పరిసర పంట పొలాలలో డంపు చేసిన ఇసుక కుప్పల సీజ్. కడంపల్లి దగ్గర సీజ్ చేసిన 100 ట్రాక్టర్ల ఇసుకను చంద్రవంచ గ్రామంలో నిర్మిస్తున్న ఇందిరమ్మ నిర్మాణం కోసం తరలిస్తున్న అధికారులు. అక్రమంగా ఇసుక డంపు చేసిన, అక్రమంగా ఇసుక తరలించిన వారిపై కఠినమైన చర్యలు తీసుకుంటాం. ఈ యొక్క కార్యక్రమంలో రెవెన్యూ ఇన్స్పెక్టర్లు సుభాష్ రెడ్డి, లింగారెడ్డి, రెవెన్యూ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఎవరిది ఇది చేను?
మాది సార్, నాదే, మాదే.
బక్క శ్రీనివాసులు, తహసీల్దార్ కోస్గి. ఈరోజు ఒక సమాచారం మేరకు మేము కడంపల్లి గ్రామము కోస్గి మండలంలో అక్రమ ఇసుక నిల్వలు ఉన్నాయనే సమాచారం మేరకు మా గిర్దావరుని మరియు స్టాఫ్ని వెంటనే కడంపల్లి గ్రామానికి పంపించడం జరిగింది. అక్కడ ఒక 50 ఇసుక నిల్వలు, ఒక 50 డంప్స్ ఒక చోట ఉన్నట్టు తెలిసింది. అవి అక్రమ నిల్వలుగా గుర్తించి వాటిని కలెక్టర్ గారి అనుమతితో చంద్రవంచ గ్రామంలో ఇండ్ల నిర్మాణం, ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం జరుగుతుంది. వాటికి గౌరవ ముఖ్యమంత్రి గారు జనవరి 26, 2025 రోజు 4 పథకాలు ప్రారంభించడం జరిగింది. అందులో 192 ఇండ్లకు ఇసుక ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయడం జరిగింది. దానికి కావాల్సిన ఇసుకను ఈ ఉచితంగా ఇవ్వాలని గౌరవ కలెక్టర్ గారి ఆదేశాలు ఉన్నాయి. దానికి అనుగుణంగా ఈరోజు ఏదైతే అక్రమ ఇసుకలను మేము ఐడెంటిఫై చేసినామో 50 ఒక చోట, ఇంకొక చోట కూడా 50 కడంపల్లి గ్రామంలోనే లభ్యమైంది. సో మొత్తం 100 ట్రాక్టర్స్ను చంద్రవంచ గ్రామానికి ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం కొరకు అక్కడున్న పంచాయత్ సెక్రటరీ రిక్వెస్ట్ మరియు ఎంపీడీఓ గారి రిక్వెస్ట్ మేరకు మేము ఈరోజు ఇసుకను తరలించడం జరిగింది.
ఇప్పటి వరకు ఆ గ్రామంలో 192 ఇండ్లకు గాను 75 ఇండ్లు గ్రౌండింగ్ చేయడం జరిగింది. ఆ వాటి గ్రౌండింగ్ అయిన ఇండ్లకి మొదటి ఫేజ్ మరియు రెండో ఫేజ్లో ఈ ఇసుకను వాడటం జరుగుతుంది. ఎవరైతే వాళ్ళ పొలంలో ఉంటే కూడా దానికి సంబంధించి కూడా కేసు ఎఫ్ఐఆర్ చేయడం జరుగుతుంది. మా స్టాఫ్కి ఒక 16 మందికి 3 గ్రామాలలో షిఫ్ట్ బేసిస్లో డ్యూటీస్ వేయడం జరిగింది. అది కంటిన్యూగా కూడా ఫాలోఅప్ చేస్తాం. ఏదైనా కానీ సమాచారం ఉన్నా కానీ మా దృష్టికి వచ్చినా కానీ తప్పకుండా కానీ అక్రమ ఇసుక ట్రాన్స్పోర్ట్ చేసినా, అక్రమ ఇసుక నిల్వ ఉంచుకున్నా కానీ డెఫినెట్గా సీజ్ చేసి అది ప్రభుత్వానికి వినియోగించేలాగా మేము చేస్తాం.